రోజంతా పడ్డ వానలతో హైదరాబాద్ రహదారుల్లో వరద ఏరులై పారుతోంది. రంగారెడ్డిలో కురిసిన కుండపోత వానలకు మూసీ, ఈసీ నదులు ఉగ్రరూపం దాల్చాయి. జంట జలాశయాలకు వరద పోటెత్తడంతో గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాలు, సమీప బస్తీలు నీట మునిగాయి. లోతట్టు కాలనీల ఇళ్లలోకి వరద చేరింది. ఫలితంగా స్థానికులు అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడిపారు. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుండటంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ, హైడ్రా, డీఆర్ఎఫ్ సిబ్బందిని ఆదేశించారు. మూసీకి ఒకేసారి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు వరద రావడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఈసీ, మూసీకి వరద తాకిడి పెరగడంతో జలమండలి అధికారులు అప్రమత్తమై ఉస్మాన్ సాగర్ పదిహేను, హిమాయత్ సాగర్ పదకొండు గేట్లను ఎత్తి ముప్పై ఐదు వేల క్యూసెక్కులకు పైగా నీరు మూసీ నదిలోకి విడుదల చేశారు. ఒకేసారి అంత పెద్ద మొత్తంలో నదిలోకి ప్రవాహం పోటెత్తడంతో పరివాహక ప్రాంతాల్లోని రోడ్లు, వంతెనలు, కాలనీలు నీట మునిగాయి. ఈ ప్రభావం బాపుఘాట్ నుంచి మూసారంబాగ్ వరకు తీవ్రంగా కనిపించింది. మూసానగర్, రసూల్పురా, వినాయక వీధి, శంకర్ నగర్లలో ఇళ్లు నీట మునిగాయి. మూసీ వరదల దృష్ట్యా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఆరు వందల మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. చాదర్ఘాట్, మూసారంబాగ్ వంతెనలపై వాహన రాకపోకలను నిలిపివేశారు. మూసీ బ్రిడ్జిలను తాకుతూ వరద ప్రవహిస్తోంది. వంతెనపై స్లాబ్ వేసేందుకు ఏర్పాటు చేసిన ఇనుప సెంట్రింగ్ భారీ శబ్దాలతో కొట్టుకుపోయింది. సుమారు కోటిన్నర నష్టం వాటిల్లిందని వంతెన నిర్మాణ సూపర్వైజర్ తెలిపారు.
రోడ్డు రోడ్ వేస్తున్నాము అంటే మొత్తం స్టేజింగ్ చేసినాము. స్టేజింగ్ చేసిన తర్వాత అంటే ఒక రెండు మూడు రోజులు అయితే స్లాబ్ వేసేటోళ్ళం, మొత్తం కొట్టుకుపోయింది. ఒక ఇంచుమించు ఒక కోటి కోటిన్నర లాస్ వచ్చింది మాకు. పట్ట పట్ట సపోర్టు అంటే మేము వెల్డింగ్ చేస్తాం కదా సార్, వెల్డింగ్ అంతా కొట్టేసింది. అలా అంటే ఇంత వస్తుంది అనుకోలేదు సార్ మేము, ఇంత హెవీగా వస్తుంది అనుకోలే, మామూలుగా వస్తుంది అనుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము కొత్తగా రెడీ చేసుకోవాలా అన్ని. ఇప్పుడు ఏమేమి పోయిందో అంత రెడీ చేసుకోవాలా. స్టీల్ తేవాలా, క్రిబుల్ తేవాలా, ప్లేట్లు తేవాలా, రన్నర్లు తేవాలా. ఎయిటీ పర్సెంట్ అయింది సార్, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. ఇక్కడ ఇక్కడే బాకీ ఉంది. ఇంకా.
చాదర్ఘాట్ నుంచి తాజా సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
దిగువకు రావడంతో ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతం అంతా కొంత అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడు పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి చాదర్ఘాట్ పరిసర ప్రాంతాలు, అటు మూసారాంబాగ్ పరిసర ప్రాంతాల్లో చాలా ఇళ్లు నీట మునిగాయి. దాదాపు ఆరు అడుగుల మేర ఇళ్లలోకి నీళ్లు చేరింది. కొన్ని ఇళ్లు మునిగిపోయాయి. మనం ప్రస్తుతం మనం ప్రస్తుతం మనం ఉన్నటువంటి చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో మూసానగర్ ఇది. మూసానగర్లో మనం ఒకసారి విజువల్స్లో గమనిస్తే కనుక మొత్తం కూడా ఈ నీటి నీట మునిగినటువంటి పరిస్థితి. మూసీ పక్కనే ఆనుకునేటువంటి ప్రాంతంలో ఈ మూసి ఈ ఇళ్ళని నిర్మించుకున్నారు. సో గతంలో కూడా ఒకసారి వరదలు వచ్చినటువంటి ప్రాంతంలో ఈ ఇల్లు కూడా మునిగిపోయాయి. ప్రస్తుతం ఈ మూసానగర్ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు రెండు వందలకు పైగా ఇళ్లు నీట మునిగాయి. సో కొంతమంది ఏంటంటే మొదటి అంతస్తు వరకు చేరుకున్నారు. ఏదో ఎత్తైన భవనాలు ఉంటే పైకి చేరుకుని కొంతమంది ఉన్నారు. కొంత మరికొంతమందిని పోలీసులు ఇక్కడికి వచ్చి ఖాళీ చేయించారు. గత రాత్రి నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి ఇదే ఆ పరిస్థితి కొనసాగుతుంది. నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి భారీ వర్ష ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వరద నీటిని తప్పించుకునేందుకు చాలామంది ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. మరికొంతమంది ఇక్కడ పునరావాస కేంద్రాలకి హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు తరలించారు. ఇప్పుడు మూసానగర్, చాదర్ఘాటు పరిసర ప్రాంతాల్లో మూసానగర్తో పాటుగా వినాయక వీధి, కమలానగర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి సుమారు వెయ్యికి మంది వెయ్యి మందికి పైగా ఉన్నటువంటి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. వాళ్ళందరూ కూడా ఆహారం, ఇతర సౌకర్యాలు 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 కల్పించారు. సో ప్రస్తుతం మనం విజువల్స్లో చూసినట్లయితే చాలా ఉధృతంగా ఈ ప్రవాహం కొనసాగుతోంది. నిన్న రాత్రి ఎంజీబీఎస్ నుంచి అంటే పురానా పూల్ నుంచి ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాల్లోకి వచ్చేసరికి అది వరద ఉధృతి పెరగడం, లోపలికి ఎంజీబీఎస్ ప్రధాన రహదారి వైపు వెళ్ళేటువంటి రెండు వంతెనలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు వంతెన రెండు వంతెనలు ఉన్నాయి లోపలికి కూడా బ్రిడ్జ్ పైకి నీరు చేరడంతో ఆ నీటిని అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా సుమారు వెయ్యి వేల మంది ప్రయాణికులంతా కూడా అక్కడ చిక్కుపోయారు. ఒక్కసారిగా వరద నీరు రావడంతో అక్కడ చిక్కుపోయిన వాళ్ళందరినీ కూడా ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బందితో బయటికి తరలించారు. సో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి బస్సులు ఏర్పాటు చేసి ఈ వరద నీటి తక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో దించేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. అనంతరం ఉధృతంగా రెండు వైపుల నుంచి కూడా అటు రెండు వంతెల్ని ఆనుకొని చాలా ఉధృతంగా ఆ ప్రవాహం కొనసాగింది కాబట్టి అక్కడ ప్రయాణికులను తాత్కాలికంగా ఆ ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో నిలిపివేశారు. ఆ తర్వాత వరద ఉధృతి తగ్గిన తర్వాత మళ్ళీ క్రమబద్ధీకరిస్తానని చెప్పారు. ఇప్పుడు ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాల్లో ఏదైతే వెహికల్ రిజర్వేషన్లు చేసుకున్న వాళ్ళందరినీ కూడా వేరే పికప్ పాయింట్లు చేంజ్ చేసి వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా పంపిస్తానని చెప్పారు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాలు అయితే ప్రయాణికులంతా పంపించారు. కానీ ఇక్కడ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి మూసానగర్ ప్రాంత వాసులంతా కూడా కొంతమంది ఇక్కడ భారీ వరద కారణంగా ఒక్కసారిగా వచ్చినటువంటి వరద కారణంగా వాళ్ళంతా కూడా వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. మరి కొంతమంది పైన టెర్రస్ మీదకు ఎక్కి, ఎత్తైన భవనాల మీదకి ఎక్కి వాళ్ళు ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశారు. సో నిన్న రాత్రి ఇక్కడికి మనం వచ్చినటువంటి సమయంలో వాళ్ళు చెప్పారంటే, ఒకవేళ కనుక మాకు వరద గురించి చెప్పుంటే మేము ముందుగానే ఇక్కడి నుంచి ఖాళీ చేసేవాళ్ళం, ఇక్కడ నుంచి మా వస్తువులన్నీ తీసుకుని వెళ్ళేవాళ్ళం అనేది వాళ్ళు చెప్తున్నట్టు చెప్తున్నారు. సో ఒక్కసారిగా ఉస్మాన్ సాగర్ ఉన్నటువంటి నిన్న నిన్న రాత్రి పన్నెండు గేట్ల వరకే ఓపెన్ చేశారు. ఈరోజు ఉదయానికల్లా ఈ పదిహేను గేట్లకు పెరిగాయి. సో ఇన్ఫ్లో వస్తున్నటువంటి ఇన్ఫ్లోను కిందగా నేరుగా వదిలేస్తున్నారు. సో ఇన్ఫ్లోకి తగ్గట్టుగా ఇక్కడ అవుట్ఫ్లో కూడా వేగంగా రావడంతో మూసీ పరివాహక ప్రాంతం అంతా కూడా జ నీట మునిగింది. ఈ మూసీ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో, మూసీ పరివాహక ప్రాంతాల్లో చాలామంది ఇక్కడ నివసిస్తున్న వాళ్ళంతా కూడా ఇల్లు నీట మునిగాయి. నిన్న రాత్రి మనకి అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ బ్రిడ్జ్ పైన ఆ బ్రిడ్జ్ బ్రిడ్జ్ సమీపంలో ఉన్నటువంటి రెండు ఇళ్ళు కూడా, రెండు ఉన్నటువంటి రెండు దేవాలయాలు కూడా అక్కడ రెండు దేవాలయాలు ఉన్నాయి, అక్కడ కూడా అవి కూడా మునిగిపోయాయి. పక్కన ఉన్నటువంటి ఒక భవనంలో నిన్న రాత్రి రెగ్యులర్గా ఈ వరదలు మాకు అలవాటే, సో ఇక్కడ మేము మాకు ఎలాంటి ప్రమాదం లేదని కొంతమంది అక్కడే ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా పోలీసులు ఖాళీ చేసే ప్రయత్నం చేశారు. కానీ కొంతమంది అక్కడే ఉండిపోయారు. మనకి అక్కడ ఆ సమీపంలో కనిపిస్తున్నటువంటి ఒక భవనం దగ్గర మనం చూస్తే కనుక ఆ భవనం మీద కొంతమంది పైనే ఉండిపోయారు. నిన్న రాత్రి నుంచి కూడా వాళ్ళు అక్కడే ఉండిపోయారు. మొదటి రెండవ అంతస్తులోనే ఉండిపోయారు. సో ఈ వరద ఉధృతి ఇంకా కొనసాగి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని అటు అధికారులు చెప్పడం, మీరంతా అక్కడి నుంచి వచ్చేయమని వాళ్ళతో చెప్పడం జరిగింది. కానీ కొంతమంది అక్కడి నుంచి రావడానికి నిరాకరించారు. ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా సమీపంలో ఉన్నటువంటి కొన్ని పునరావాస కేంద్రాలకి తరలించారు. సో ప్రధానంగా ఈ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఎఫెక్ట్ అయినటువంటి ఏరియాలో మూసానగర్ చాలా కొన్ని వందల ఇళ్లు, ఇక్కడ మూసానగర్లో ఉన్నటువంటి వంద ఇళ్లు నీట మునిగాయి. సమీపంలో ఉన్నటువంటి వినాయక వీధిలో దాదాపు ఇంటి సగం వరకు నీళ్లు వచ్చాయి. వెనక ఉన్నటువంటి కమలానగర్ బస్తీలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెంటింగ్ కావచ్చు, ఇతర సామాగ్రి, వాళ్ళు వ్యాపారం చేసుకున్నటువంటి సామాగ్రి అంతా కొట్టుకుపోయింది. కొన్ని కార్లు ఇటువైపు కొట్టుకొని వచ్చాయి, బ్రిడ్జ్ వైపు కొట్టుకొని వచ్చినటువంటి కార్లను హైడ్రా సాయంతో వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చారు. సో మరికొంతమంది ఇక్కడ మూసానగర్ బస్తీలో కొన్ని ఈ మూగజీవాలను కూడా పైన మేకలు పెంచుకునే వాళ్ళంతా కూడా మూగజీవాలని కింద వరద ఉధృతి ఎక్కువ ఉంది కాబట్టి వాటిని పైన కట్టేసి వాళ్ళకి ఆహారం వేసి వాళ్ళకి వాటికి ఆహారం వేసి అక్కడే పైన ఉంచినటువంటి పరిస్థితి. మరికొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో నిన్న సాయంత్రం నుంచి ఈ వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. నిన్న ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. నిన్న రాత్రి ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి ఇక్కడ మూసానగర్ బస్తీలో. దాంతోపాటుగా ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాల్లో ప్రయాణికులంతా సుమారు మూడు వేల మంది ప్రయాణికులు అక్కడికి చేరుకొని మూడు వేల మంది ప్రయాణికులు అక్కడికి చేరుకొని వాళ్ళంతా కూడా అక్కడే వాళ్ళంతా కూడా అక్కడే చిక్కుకొని ఉండటంతో వెంటనే ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది స్పందించి వాళ్ళందరినీ కూడా తాళ్ల సాయంతో, రోపుల సాయంతో బయటకి అంటే ప్లాట్ఫామ్ నెంబర్ ఫార్టీ టూ వద్ద ఉధృతంగా ప్రవహించింది. ఎందుకంటే అక్కడ సమీపంలో మూసీ నది ఉంటుంది, అక్కడే ఎంజీబీఎస్ బయటికి వెళ్ళడానికి ఎగ్జిట్ ఉంటుంది కాబట్టి సో అక్కడి నుంచి బయటికి వెళ్లేందుకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళందరినీ కూడా కేవలం వాటర్ లెవెల్ మోకాళ్ళ లోతు ఉన్నా సరే చాలా ఉధృతంగా ప్రవహించడంతో నడవలేని పరిస్థితి ఉంటూ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళందరినీ కూడా బయటికి పంపించారు. సో ఇప్పుడు హైదరాబాద్లో మరొకసారి వర్షం ప్రారంభమైంది. సో ఎగువ నుంచి ఇంకా వర్షం ఎగువన ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. వికారాబాద్ ఇతర ప్రాంతాల్లో వర్షం పడుతున్నాయి కాబట్టి మరింత వరద ఉధృతి కనుక జంట జలాశయ చేరితే ఈ వరద ఉధృతి ప్రవాహం ఇంకా పెరిగే అవకాశం ఉందని వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉందని అధిక అధికారులు భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎవరూ కూడా మీరు ఇటువైపు రావద్దు, వాళ్ళ ఇంటి వైపు రావద్దు, వాళ్ళందరూ పునరావాస కేంద్రాలకు తరలించిన వాళ్ళందరూ కూడా కొంతమంది ఇక్కడికి వచ్చి పునరావాస కేంద్రాలకు వచ్చిన వాళ్ళందరినీ కూడా కొంతమంది తమ ఇళ్లను చూసుకునేందుకు తిరిగి వాళ్ళ ఇంటికి వస్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా అక్కడ రానివ్వట్లేదు. ప్రధానంగా ఈ పరి ఇక్కడ ఏదైతే మూసానగర్ ఈ చాదర్ఘాట్ ఏరియాలో ఉన్నటువంటి మూసానగర్, కమలానగర్, ఇతర పద్మానగర్ బస్తీ, వినాయక వీధి ప్రాంతాల్లో లోపలికి వెళ్లేందుకు ఆల్రెడీ బ్యారిగేట్లు పెట్టేశారు. కొంతమందిని ఇళ్లల్లో కొంతమంది ఇంకా అట్టనే లోపల ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. నిన్న రాత్రి వరద ఉధృతి ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వినాయక వీధి ప్రాంతంలో కొంతమంది అక్కడే చిక్కుకొని ఉంటే వాళ్ళని లైఫ్ జాకెట్ల సాయంతో హైడ్రా సిబ్బంది తీసుకురావడం జరిగింది. సో ఇదే విధంగా ఈ వరద ఉధృతి కొనసాగుతుంది. కిందకి అంటే మనకి కిందకి బస్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి కిందకి వచ్చే కొద్దీ వరద ఉధృతి పెరుగుతుంది. ఇది మూసారాంబాగ్ వరకు వెళ్ళే కొద్దీ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఒక డ్యాములో నుంచి నీళ్లు వదిలితే ఏ విధంగా వెళ్తాయో అదే విధంగా అదే ఫ్లో కొనసాగింది. నిన్న మూసారాంబాగ్ వద్ద కొత్తగా నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జికి సంబంధించినటువంటి కింద సెంటరింగ్ సామాన్ అంతా కొట్టుకుపోయింది. సో ఈ వరద ఉధృతితో ఇప్పుడు ఈ ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో తాత్కాలికంగా సేవలు నిలిపివేస్తే ఇక్కడ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో ముందస్తుగా హెచ్చరికలు జారీ చేశారు. నిన్న రాత్రి నుంచి కూడా ప్రత్యేకంగా హైడ్రా సిబ్బంది అండ్ ఇక్కడ చాదర్ఘాట్ పోలీసులు అండ్ మలక్పేట పోలీసులు, మలక్పేట ఏసీపీ ఆధ్వర్యంలో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరిని కూడా ఇటువైపు రానివ్వకుండా చాలామంది, ఎందుకంటే వరద ఉధృతి ఎక్కువగా వస్తుంది, వీటిని చూసేందుకు కెమెరాలో బంధించేందుకు చాలామందికి ఇక్కడ చూసేందుకు వాళ్ళ సెల్ ఫోన్లు రికార్డ్ చేసేందుకు బ్రిడ్జి వైపు వస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఈ వరద ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి కాలనీ వైపు ఎవరిని కూడా రానివ్వడం లేదు. సో ఇప్పుడు చాలా ఉధృతంగా ఈ వరద నీరు ప్రవహిస్తుంటే ఇటువైపు రావద్దని వాళ్ళని అందరూ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో చిన్నగా ఉన్నటువంటి రెగ్యులర్గా వాహన రాకపోకలకి సాగించేటువంటి చిన్న ఉన్నటువంటి బ్రిడ్జ్ మునిగిపోయింది. దాని మీద ఐదు అడుగుల మేర నీరు పారడంతో కేవలం ఒకే ఒక్క వంతెన మీద నుంచి ఈ ప్రధాన రహదారి ఉన్నటువంటి ఇప్పుడు హైదరాబాదు అండ్ ఈ దిల్సుఖ్ నగర్ వైపు వెళ్ళేటువంటి మార్గాలను కలిపేటువంటి ప్రాంతంలో ఒకే వంతెన మీద నుంచి వాహనాలు రాకపోకలు సాగించడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిన్న రాత్రి అంటే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఎందుకంటే ప్రధాన రహదారి కావడం, చాలామంది ఇదే ప్రాంతానికి రాకపోకలు సాగించడంతో ఎంజీబీఎస్ నుంచి జిల్లాల నుంచి వచ్చేటువంటి బస్సులు, దాంతోపాటుగా సెలవులు కావడంతో ఈరోజు నుంచి కళాశాలకు సెలవులు ఉండడంతో చాలామంది రిజర్వేషన్లు చేసుకొని వేరే వివిధ ప్రాంతాలకు వెళ్ళారు. దానికే అందుకోసం ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. మరోవైపు ప్రైవేట్ బస్సులు కూడా చాలా ఉన్నాయి. సో ఈ బస్సులన్నింటినీ కూడా ఇటువైపు నుంచే రాకపోకలు సాగిస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఒకే వంతెన అందుబాటులో ఉండడంతో చాలా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. సో ఆల్టర్నేట్ మార్గాలను ఇటు ట్రాఫిక్ పోలీసులు సూచించారు. కానీ ఈ ఈ మార్గం ద్వారానే ఎక్కువ వాహనాలు వెళ్లడంతో ఈ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సో కిలోమీటర్ దూరానికి సుమారు ఒక అర్ధగంట సమయం పడుతున్నటువంటి పరిస్థితి. సో ఒకవైపు ట్రాఫిక్ పోలీసులు ఈ ట్రాఫిక్ని కంబర్దీకరిస్తున్నారు, మరోవైపు హైడ్రా ఇతర సిబ్బంది ఇక్కడ ఇంకెవరైనా లోపల ఇళ్లలో చిక్కుకున్న వాళ్ళని, వరద నీటిలో చిక్కుకున్న వాళ్ళందరినీ వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎవరైతే రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తున్నారు. మరోవైపు వరద ఉధృతి కనుక ఇదే విధంగా కొనసాగితే అదనంగా సిబ్బందిని తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తా ఏర్పాట్లు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. నిన్న రాత్రి కూడా ఆయన Hyderabad district fire officer Venkanna మాట్లాడినప్పుడు ఈ వరద ఉధృతికి సంబంధించి ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ దీన్ని అనుగుణంగానే రేపు ఉదయం కూడా మా సిబ్బందిని ఈ సమీప ప్రాంతాల్లో, మూసీ పరివాహక ప్రాంతాల్లో అమర్చాము. అటు ఫైర్ డీజీ ఆదేశాల మేరకు వివిధ ప్రాంతాల్లో మా సిబ్బందిని పెట్టాము. చాలా పకడ్బందీగా ఎవరైతే వెళ్ళలేనటువంటి ప్రాంతంలో, ఎవరైతే చిక్కుకున్నటువంటి ప్రాంతంలో వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసేందుకు ఫైర్ సిబ్బందికి సంబంధించినటువంటి ప్రత్యేక వాహనాలు, ఫైర్ అగ్నిమాపక శాఖకు సంబంధించిన ప్రత్యేక వాహనాలు కూడా అక్కడ తీసుకొచ్చి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏర్పాటు చేశారు. దాంతోపాటు కొన్ని హైడ్రా సిబ్బంది వాళ్ళ ప్రత్యేక లైఫ్ జాకెట్లు, బోట్లను కూడా సిద్ధం చేశారు. ఈ కాలనీలో వెళ్ళి వాళ్ళందరినీ తీసుకొచ్చేందుకు వరద నీరు సుమారు ఆరు ఏడు అడుగుల మేర ఈ చంద్రఘాట్ పరిసర ప్రాంతాల్లో ఆరు అడుగుల మేర నీరు ఉంది కాబట్టి వాళ్ళందరినీ కొంతమంది తీసుకొచ్చేందుకు బోట్ల సాయంతో బయటకు తీసుకొచ్చేందుకు ఇక్కడ బోట్లను కూడా సిద్ధం చేశారు. వాళ్ళ ప్రత్యేక వాహనాలు కూడా తీసుకురావడం జరిగింది. మరోవైపు ఈ ఎవరైతే ఇంకా లోపల చిక్కుకొని వాళ్ళందరూ బయటకు తీసుకొచ్చిన తర్వాత జీహెచ్ఎంసీ అధికారులు మాత్రం వాళ్ళకి పునరావాసం ఏ ఏ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలనేది చూసుకుంటున్నారు. ఇప్పుడు నిన్న వరకు ఒక సుమారు ఈ చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రానికి తరలించేందుకు సమీపంలో ఉన్నటువంటి ఒక పది కేంద్రాలను సిద్ధం చేశారు. వాళ్ళందరూ కూడా దుప్పట్లు, ఇతర ఆహారాన్ని కూడా సప్లై చేశారు. సో ఇప్పుడు వరద ఉధృతి ఇదే విధంగా కొనసాగితే అధికారులు కూడా ఇంకొంతమందిని, అంటే ఈ ఫ్లడ్ ఎక్కువగా ఉన్నవంటే ఆరు అడుగు ఐదు ఆరు అడుగుల మేర ఉన్న ఇళ్ళలోకి నీరు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి తరలించారు. సో మరికొన్ని ప్రాంతాల్లో ఈ కమలా మూసానగర్ బస్తీలో కొంత అప్పుకు వెళ్ళే కొద్దీ కొంత నీరు తగ్గింది, రెండు అడుగుల మేర నీళ్ళు ఉంది. వాళ్ళంతా కూడా ఇంకా ఇంట్లోనే ఉన్నారు. వరద ఉధృతి ఇదే కొనసాగితే కనుక ఇంకా వాళ్ళకు కూడా వరద వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగానే ఒక అలర్ట్ జారీ చేశారు. వరద కనుక ఎక్కువ వస్తే మీరు ఇక్కడి నుంచి బయ ఇక్కడి నుంచి వెళ్ళాలి, పునరావాస కేంద్రాలకు వెళ్ళాలని వాళ్ళకి స్పష్టంగా చెప్పారు. సో చాలా ఉధృతంగా ఈ మూసీ నది ప్రవ ప్రవహిస్తుంది కాబట్టి నిన్న రాత్రి కూడా అక్కడ నిన్న రాత్రి కూడా అక్కడ మనం ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో సమీపంలో మనం ఒకసారి అప్పుడు అధికారులను అడిగిన సమయంలో కూడా గతంలో ఒక్కసారి మాత్రమే ఈ విధంగా వరద వచ్చింది, బస్ స్టాండ్లోకి నీరు రావడం అనేది చాలా ఏళ్ల తర్వాత చూసామనేది విషయాన్ని వాళ్ళు చెప్తూ వచ్చారు, అధికారులు కూడా చెప్తూ వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మూస ఇక్కడ చాదర్ఘాట్లో ఉన్నటువంటి పాత బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆల్రెడీ రాకపోకలు కొనసాగిస్తున్నారు. ఆ బ్రిడ్జ్ మొత్తం మనకు కనిపించట్లేదు. దాదాపు అక్కడ దాని మీద ఐదు ఐదు అడుగుల మేర నీరు పారుతుంది. గతంలో దానికి ఒక రైలింగ్ను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చాలామంది దాంట్లో దూకే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అక్కడ ఒక రైలింగ్ను కూడా ఏర్పాటు చేశారు, కొంత నెట్ని కూడా ఏర్పాటు చేశారు. అప్పుడు ఆ నెట్ అంతా ఏం కనిపించట్లేదు. మనం ఒకసారి ఆ విజువల్స్లో చూడొచ్చు, చాలా ఉధృతంగా అక్కడ ప్రవహిస్తుంది. నిన్న చాలామంది కూడా ఈ ఈ ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఈ ప్రాంతం వద్దకు చూసేందుకు చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. నేను రాత్రి అంతా కూడా పోలీసులు ప్రత్యేకంగా గస్తీ ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో ఎవరిని రావనీయకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. సో ఇప్పుడు ఇదే ఉద్ వరద వరద ఉధృతి కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ముప్పై వేల క్యూసెక్కుల నీరు ఇంకా దిగువకు వస్తుంది కాబట్టి వరద ఉధృతి ఇంకా కొనసాగే అవకాశం ఉంది. ఎగువన కనుక వర్షాలు తగ్గితే కనుక ఈ వర్షం ఈ వరద ఉధృతి తగ్గే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. కాబట్టి ఇందుకు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇప్పుడు అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. మరోవైపు పోలీసులు కూడా రంగంలో దిగారు, ట్రాఫిక్ని క్రమబద్ధీకరిస్తున్నారు. హైడ్రా ఇతర సిబ్బంది మాత్రం ఇంకా ఎవరైనా వరదలో చిక్కున్న వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఎంజీబీఎస్ నుంచి తాత్కాలికంగా బయట వరకు మాత్రమే వెహికల్స్ వాహనాలు వెళ్తున్నాయి, బయట దింపేసి వస్తున్నాయి. ఎవరైతే రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వివిధ ప్రాంతాల్లో పికప్ పాయింట్లు మార్చి వాళ్ళందరినీ కూడా పికప్ చేసుకుంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్కు వచ్చేటువంటి బస్సుల్ని ఆయా మెయిన్ మెయిన్ జంక్షన్లో వాటన్నింటినీ కూడా ఉంచడం జరిగింది. సో ఒక అదనంగా ఆర్టీసీ సిబ్బంది కూడా మరొక వంద మంది ఉన్నారని నిన్న కస్టమర్ సర్వీస్ ఆఫీసర్ కూడా మనకి చెప్పడం జరిగింది. ఇది చాదర్ఘాట్ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఓటు you.